ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ ప్రభాస్ హీరోగా నటించిన మొదటి సినిమా ఈశ్వర్ థియేటర్లలోకి వచ్చి 23 ఏళ్ళైంది. ఈ సందర్భంగా రాజాసాబ్ టీం గిఫ్ట్ ఇచ్చింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తెలుగు తెరపైన ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అడుగుపెట్టి 23 ఏళ్ళు. ఆయన కథానాయకుడిగా పరిచయమైన సినిమా ఈశ్వర్ సరిగ్గా 23 ఏళ్ల క్రితం ఇదే రోజు థియేటర్లోకి వచ్చింది. ఈ సందర్భంగా ప్రభాస్ అభిమానులకు the Raja Saab team ఒక గిఫ్ట్ ఇచ్చింది. తన సినిమా నుంచి కొత్త పోస్టర్ విడుదల చేసింది. చిత్రసీమలో ప్రభాస్ ప్రవేశించి 23 ఏళ్లు పూర్తయిన సందర్భంగా the Raja Saab పోస్టర్ని విడుదల చేస్తే సూపర్ స్టైలిష్ గా ఉంది. ఆయన లుక్ అద్దిరిపోయింది. ఇటీవల యూరప్ లో 2 పాటలు తీశారు. అందులో స్టిల్ అని అర్థమవుతోంది. The Raja Saab సినిమాకు మారుతి దర్శకత్వం వహిస్తున్నారు. ఆయనకు ప్రేమ కథా చిత్రం వంటి బ్లాక్ బస్టర్ హారర్ సినిమా తీసిన అనుభవం ఉంది. ఇక కామెడీ అంటారా, భలే భలే మగాడివోయ్, మహానుభావుడు, ప్రతిరోజు పండగే వంటి బ్లాక్ బస్టర్స్ తీశారు. దాంతో the Raja Saab ఎలా తీశారో, ప్రభాస్ సీన్స్ ఎంత నవ్విస్తాయో అని అభిమానులతో పాటు ఆడియన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. సంక్రాంతి సందర్భంగా జనవరి 9న ఈ సినిమాను విడుదల చేయనున్నట్టు చిత్ర నిర్మాణ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ అధినేత టీజీ విశ్వప్రసాద్ ఆల్రెడీ అనౌన్స్ చేశారు. వచ్చే ఏడాది పెద్ద పండక్కి థియేటర్లలో సినిమా సందడి చేయనుంది. అయితే ఇటీవలే సినిమా విడుదల వాయిదా పడుతుందని కొన్ని పుకార్లు వినిపించాయి. వాటికి చిత్ర బృందం చెక్ పెట్టింది. పండక్కి సినిమా వస్తుందని పేర్కొంది. మరోసారి రిలీజ్ డేట్ పోస్టర్ మీద కన్ఫర్మ్ చేసింది. ప్రభాస్ సరసన నిధి అగర్వాల్, మాలవికా మోహన్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటించిన the Raja Saab సినిమాకు తమన్ సంగీత దర్శకుడు. త్వరలో ఈ సినిమా ఫస్ట్ సాంగ్ రిలీజ్ కానుంది. డార్లింగ్ ఫ్యాన్స్ కి good news. Prabhas director Maruthi కాంబోలో రాబోతున్న awaited horror comedy thriller the Raja Saab ఈ మూవీ పోస్ట్ ప్రొడక్షన్ పనులు పెండింగ్ లో ఉన్నాయని, చెప్పిన టైంకు సినిమా రిలీజ్ అవుతుందా అనే రూమర్స్ గత 2 రోజులుగా సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. అయితే దీనిపైన మూవీ టీం ఫుల్ క్లారిటీ ఇచ్చేసింది. The Raja Saab cinema release మరోసారి వాయిదా పడుతుందనే రూమర్స్ పూర్తిగా అవాస్తవమని ఈ మూవీ నిర్మాత టీజీ విశ్వప్రసాద్ క్లారిటీ ఇచ్చారు. సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ ప్రచారం జరుగుతోంది, అది పూర్తిగా అసత్యం. ప్రస్తుతం the Raja Saab కు సంబంధించిన విఎఫ్ఎక్స్, ఇతర పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఫుల్ స్వింగ్ లో జరుగుతున్నాయి. జనవరి 9న వరల్డ్ వైడ్ గా అన్ని భాషల్లో రిలీజ్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నా. ఐమాక్స్ సహా అన్ని లార్జర్ ఫార్మాట్లలో ఈ మూవీ ప్రేక్షకుల ముందుకి రానుంది. టాలీవుడ్ నుంచి మరో ప్రెస్టీజియస్ మూవీ దీన్ని మారుతి తెరకెక్కిస్తున్నాడు అని చెప్పారు. డిసెంబర్ 25వ తేదీ కల్లా ఫస్ట్ కాపీ రెడీ అవుతోందని, అమెరికాలో గ్రాండ్ ఇయర్ గా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించబోతున్నట్టు చెప్పారు నిర్మాత.
అంతర్జాతీయ స్థాయిలో ప్రమోషన్స్ ప్లాన్ చేస్తున్నారు. చెప్పిన టైంకే అంటే వచ్చే ఏడాది జనవరి 9న ఈ మూవీ రిలీజ్ కానున్నందున ప్రభాస్ ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. ఈ నెల 8 నుంచి the Raja Saab re recording పనులు మొదలయ్యాయి. ఇప్పటి వరకు హీరో తప్ప అందరి డబ్బింగ్ పూర్తయినట్టు తెలుస్తోంది. రీసెంట్ గానే కేరళతో పాటు యూరప్ లో సాంగ్ షెడ్యూల్ కంప్లీట్ అయినట్టు తెలుస్తుండగా ఫస్ట్ సింగిల్ త్వరలోనే రిలీజ్ కానున్నట్టు సమాచారం. ఇప్పటి వరకు రిలీజ్ చేసిన looks, teaser, trailer goose bumps ని తెప్పిస్తున్నాయి. ఇక త్వరలోనే మిగిలిన అప్డేట్స్ రానున్నాయి. ప్రభాస్ కు ఇది వరకు ఎన్నడూ చూడని విధంగా వింటేజ్ లుక్ లో చూపించారు డైరెక్టర్ మారుతి. దీంతో భారీ హైప్ క్రియేట్ అవుతోంది. ప్రభాస్ సరసన నిధి అగర్వాల్, మాలవిక మోహన్, రిద్ధి కుమార్ హీరోలుగా నటిస్తుండగా బాలీవుడ్ యాక్టర్ సంజయ్ దత్, VTV Ganesh కీలక పాత్రలు పోషిస్తున్నారు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పైన టీజీ విశ్వప్రసాద్ భారీ బడ్జెట్ తో ఈ సినిమాని నిర్మిస్తున్నారు.